వికారాబాద్ జిల్లా మర్పల్లి మండల కేంద్రంలో తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ చేతుల మీదుగా 98 కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఏపీఓ, గ్రామ సెక్రటరీ, గ్రామ సర్పంచ్, జడ్పీటీసీ, వైస్ ఎంపీపీ, ఎంపీటీసీ సమక్షంలో గురువారం అందజేశారు. 24 టేబుళ్లలో 6 గ్యారంటీల ఫామ్స్ తీసుకోవడం జరిగింది. అలాగే స్పీకర్ మాట్లాడుతూ జనాలకు నా జీవితాంతం రుణపడి ఉంటానని కృతజ్ఞతలు తెలిపారు. పెద్దలు G Subhash Yadav, Kondalreddy, block 2 Krishna Reddy, Rameshwar, Suresh, మండల పార్టీ అధ్యక్షుడు రవీందర్, కాంగ్రెస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్ కుమార్ గారిని మనల్ని ఉద్దేశించి మాట్లాడాలని చెప్పేసి కోరుతున్నాం.
చెక్కులలో చప్పట్లు కొడతలేరు ఎందుకు?
చెక్కులు తీసుకొని వెళ్ళిపోదామనుకుంటున్నారా? ప్రజాపాలన సందర్భంగా మర్పల్లి మండల హెడ్ క్వార్టర్స్ ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీమతి విజయకుమారి గారు,
మరి అదేవిధంగా
ఈ
దానికి సిగ్నల్ కు
అదేవిధంగా.